Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. గంజాయి విక్రయిస్తున్న ఇద్దరు //అరెస్ట్. మంచిర్యాల్ ఏప్రిల్ 11 గురువారం రోజు మంచిర్యాల పట్టణంలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని బుధవారం అరెస్ట్ చేసినట్లు ఏసీపీ ప్రకాష్ తెలిపారు. స్థానిక రాళ్లపేటకు చెందిన ఆల్మిల్కర్ శ్యామ్ జల్సాలకు అలవాటు పడి ఇటీవల మహారాష్ట్రలోని బల్లార్షాలో 6,000 రూపాయలకు కిలో గంజాయి కొనుగోలు చేసి కొంత తాగి మిగిలిన అర కిలోలో బైపాస్ రోడ్లో హమాలీవాడకు చెందిన కారంగుల అరుణ్కు విక్రయించగా పట్టుకున్నట్లు ఏసీపీ తెలిపారు. ఈ సమావేశంలో సీఐ బన్సీలాల్ పాల్గొన్నారు.
ఈరోజు అనగా 10/4/2024 రోజున మంచిర్యాల టౌన్ ఇన్స్పెక్టర్ బన్సీలాల్ మరియు ఎస్ఐ సుబ్బారావు గారు పెట్రోలింగ్ చేస్తున్న సమయంలో బైపాస్ రోడ్లో ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడం జరిగింది. వాళ్ళని విచారించగా వాళ్ళ పేరు అల్మాకర్ షామ్, అతని రాళ్లపేట, తర్వాత అరుణ్, ఇతని సప్తగిరి కాలనీ. వాళ్ళ అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని సోదా చేయగా వాళ్ళ దగ్గర ఒక కేజీ అంత గాంజా, తర్వాత 2000 రూపాయలు, 2 సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. సో ఈ అల్మేకర్ షామ్ అనే వ్యక్తి దాదాపు ఇప్పటి వరకు 8 సార్లు కోర్టుకు పోయి రావడం జరిగింది. సో ఇది 9వసారి. సో ఇతను ఈ గాంజాయి తీసుకొచ్చి తాగడమే కాకుండా గాంజాయి అందరికీ అమ్మి అమాయకమైన యూత్ని వాళ్ళ జీవితాలను విచ్ఛిన్నం చేస్తూ ఉన్నాడు. అట్లనే ఇతను అరుణ్ కూడా అతనితో పాటు అతను తాగుడు ప్లస్ అతను కూడా చిన్న చిన్న యూత్ పిల్లల్ని 17, 16, 18, 19 ఇట్లా యూత్ పిల్లల్ని వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళకి అమ్ముకుంటా వాళ్ళని కూడా అడిక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో వీళ్ళ మీద ఇలా కేసు రిజిస్టర్ చేసి జైలు పంపించడం జరుగుతుంది. Thank you.